Hi everyone, welcome back to my channel. మనకు ఒక్కొక్కసారి అస్సలు టైం ఉండదు కదా, ఈజీగా క్విక్గా చేసేసుకోవాలి. అలాంటప్పుడు ఇలాంటి రైసెస్ అయితే మనకు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈరోజైతే నేను ఎగ్ అండ్ టమాటా రైస్ అయితే చేస్తున్నాను. దానికోసం ఆయిల్ యాడ్ చేసుకొని 2 పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్ బ్రౌనిష్గా వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. మనకు కావాల్సినన్ని రైస్కి తగ్గట్టు టమాటాలు తీసుకోవాలి, రైస్కి తగ్గట్టు ఎగ్స్ అయితే తీసుకోవాలన్నమాట. అయితే ఒక ఆనియన్ వేసేసుకొని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. స్టీల్ది కదా మాడిపోతుందని. సో మనకు ఒక్కొక్కసారి ఏంటంటే బాక్సులు పెట్టడానికి టైం ఉండదు. ఒక్కొక్కసారి ఏంటంటే బయటకు వెళ్ళాలి, ఏదైనా పని మీద వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాగ ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ విధంగా టమాటాలు యాడ్ చేసేసుకోవాలి. నేనైతే 5 టమాటాలు తీసుకున్నాను, 5 అయితే తీసుకున్నాను. ఈ విధంగా మెత్తగా బాగా గుజ్జుగా వచ్చేయాలన్నమాట. గ్రేవీగా వస్తే బాగుంటుంది. అప్పుడైతే ఎగ్స్ బీట్ చేసుకొని ఇందులో వేసేసుకున్నాను అనమాట. మనం ఎగ్స్ వేసాం కాబట్టి నేను అందుకనే వెల్లుల్లి రెబ్బలు బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. మనం వేస్తాం కాబట్టి అంత నీచు వాసన ఏమీ రాదు, బాగానే ఉంటుంది. కాకపోతే బాగా వేయించేసుకోవాలి స్మెల్ రాకుండా. సో చూసారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. బాగా కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచితే అప్పుడు స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. లేదంటే బాగా స్మెల్ వచ్చేస్తుంది. సో తర్వాత ఈ విధంగా అయితే రైస్ అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఉప్పు, పసుపు, కారం వేసుకొని లాస్ట్లో మనం కొంచెం గరం మసాలా కానీ లేదంటే కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో ఆనియన్ నంచుకొని తింటే లేదా నిమ్మకాయ పిండుకొని తింటే ఇంకా బాగుంటుంది. ప్లీజ్ నా వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.